గ్లో షీట్ విటమిన్ ఈ మనం షీట్ అప్లై చేస్తున్నాం మనకు. ఇది స్కిన్ మనకి చాలా స్మూత్ ఇస్తుంది. అండ్ ఇప్పుడు మనం ఇది పెట్టి, ఇది ఇలా పెట్టి కవర్ చేయాలి కళ్ళు, ముక్కు. ఒక 10 మినిట్స్ మనం టైం చూసుకోవాలి, 10 to 15 minutes.
Seconds.
ఎందుకంటే మనకి విటమిన్ ఈ మనం తినే ఫుడ్ వల్ల అంతా మనకు దొరకదు. జనరల్గా విటమిన్ ఈ మనకి ఆయిల్ తర్వాత క్యాప్సూల్స్ వల్ల మనం అబ్జర్వ్ చేసుకుంటాం డైలీ. మనం క్యాప్సూల్ మనం ఇంటేక్ మనం చేయము కాబట్టి మనం ఎవ్రీ 15 డేస్కి మనం ఇది అప్లై చేస్తే స్కిన్ మట్టుకి డెఫినెట్గా గ్లో ఉంటుంది. మనం షాడోకి వెళ్ళినా, ఎప్పుడైనా ఎండలకు వెళ్ళినా మంచిగా స్కిన్ గ్లో ఉంటుంది, ప్లస్ పింపుల్స్ మార్క్స్ కూడా పోతాయి. ఇది మనం 10 to 15 minutes మనం టైం చూద్దాం. ఓకే ఓకే, ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆ!
చల్లగా అనిపిస్తుంది కదా, కూలింగ్ ఎఫెక్ట్ కూడా ఇస్తుంది మనకి.
చాలా చల్లగా ఉంది. ఆ!
ఓకే, కళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది, ఫేస్ కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. అండ్ మంచి ఏమంటారు మంచి మసాజ్ చేయాలి. ఇప్పుడు ఇది అప్లై చేసిన తర్వాత, మనం రిమూవ్ చేసిన తర్వాత కొంచెం ఆ సిరం ఉంటుంది ఆ ప్యాకెట్లో మనకి. ఈ ప్యాకెట్లో ఈ సిరం వల్ల మనం ఇదే సిరంతోనే మనం జస్ట్ ఆ ఫేస్కి జస్ట్ అప్ డైరెక్షన్లో మనం మసాజ్ చేయాల్సి వస్తుంది. మనం కాకపోతే మనం కొంచెం టైం తీసుకోవాలి. కొంచెం డ్రై అయినాక మనం కింది నుంచి పైకి ఇట్లా రిమూవ్ చేయాలి. ఓకేనా? ఓకే, ఇంకా మీకు దీంట్లో అషూర్ వాళ్ళది కూడా ఒక ఫుట్ క్రీమ్ ఉన్నది మనకి. కాళ్ళు పగులుతుంది. జనరల్గా లేడీస్కి అయితే చాలా ప్రాబ్లం ఉంటుంది, కాళ్ళు పగలడము. చిన్న దానికి ఏజ్ అంటూ ఏముండదు. జస్ట్ మీరు ఒక్కసారి అప్లై చేస్తే మనకి రిజల్ట్ తెలిసిపోతుంది. నేనే ఉన్న ఎగ్జాంపుల్, కొంచెం కొన్ని పనుల వల్ల కేర్ టేక్ చేయలేకపోయినా కాళ్ళకి, కాబట్టి సాక్స్ వేసుకోవడం ఇంట్లో చలిలో అలా. అయితే మనం ఒక్కసారి మనం అప్లై చేస్తే మొత్తం స్మూత్ అయిపోయింది అనమాట. కాబట్టి మీరు అందరూ లేడీస్ అండ్ జెంట్స్కి కూడా హీట్ వల్ల పగలడం స్టార్ట్ అయిపోయింది. మీరు ఒక్క వారంలో ఒక్కసారి మీరు మానిక్యూర్ పెడిక్యూర్ అయితే కొంచెం చేయడానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఇది అప్లై చేసుకుని నైట్ పడుకోండి, అవాపరేట్ అయిపోతుంది అది. ఓకేనా? ఓకే, నెక్స్ట్ ఇది అప్లై చేయడం వల్ల మనకి స్కిన్ గ్లో వస్తుంది. అండ్ ఇంకొకటి మొత్తం స్కిన్ మార్క్స్ ఏమంటారు పింపుల్ మార్క్స్ అవన్నీ పోతుంటాయి అన్నమాట. ఇంకొకటి ఎట్లా అనిపిస్తుంది నీకు?
చాలా కూల్‌గా ఉంది.
చాలా కూల్గా ఉంది, మంచిగా అనిపిస్తుంది కదా, పెట్టుకుంటే బాగుంటుంది కదా.
ఆ! చాలా బావుంది.
కొంచెం మనం అట్లాగే కొంచెం అట్లాగే ఏమంటారు 10 మినిట్స్ రిలాక్స్ కావచ్చు కళ్ళు మూసుకొని, లేదంటే మధ్యలో ఇక్కడ కుకుంబర్ పెట్టుకోవచ్చు, లేదంటే రిమూవ్ చేయొచ్చు, అట్లా ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. హ్మ్.
ఇంకా ఇంకా ఎలా ఉంది? సోప్స్ వాడుతున్నావా?
ఆ! అష్యూర్‌ది సోప్ వాడుతున్నా వెస్టేజ్ నుంచి.
ఎలా అనిపిస్తుంది?
6 మంత్స్ నుంచి వాడుతున్నా. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంది నాకు దాంట్లో గూడా.
అంటే మార్క్స్, పింపుల్ మార్క్స్ అట్లాంటివి పోయినాయా?
ఆ! పింపుల్స్ పోతున్నాయి. ఇంకా గ్లో అయితున్నాం కూడా.
మేము ఇంట్లో అందరూ అదే యూజ్ చేస్తాం.
ఓకే. ఇంకా అష్యూర్ టూత్ పేస్ట్ కూడా వాడతారా మీరు?
షూట్ టూత్ పేస్ట్ కూడా వాడతాము. అది కూడా చాలా బెస్ట్ రిజల్ట్ ఇచ్చింది.
ఓకే. ఇంకా మీరు కుకింగ్ ఆయిల్ కూడా వాడతారా?
కుకింగ్ ఆయిల్ వాడడం వల్ల షుగర్ డయాబెటిక్ డిక్రీజ్ అయింది డాడీకి. అది కూడా బెస్ట్ రిజల్ట్ ఇచ్చింది.
Very good. అంటే ఎంత ఇప్పుడు మనకి సప్లిమెంట్స్ వాళ్ళైతే వేసుకుంటున్నారా? అంటే టాబ్లెట్స్ వాడుతూ యూజ్ చేస్తున్నారు.
ఇవి యూజ్ చేస్తున్నాం.
ఓకే. కంటిన్యూ అది వాడడం వల్ల బయటి ఆయిల్కి ఏమైనా డిఫరెన్స్ కనిపించిందా?
చాలా బెస్ట్ రిజల్ట్ ఉంది వెస్టేజ్లో. ప్రైస్ ఎక్కువైనా సరే కానీ బెస్ట్ రిజల్ట్ ఉంటుంది ఆయిల్లో.
ఓకే. ఓకే. మీరు జాయిన్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది మేడం?
జాయిన్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది.
మీరు ఇక ఈ మధ్య వాడుతున్నారా మ్యాక్సిమం?
అప్పటి నుంచే వాడుతున్నాం, 3 ఇయర్స్ నుంచి.
ఓకే. అండ్ ఇంకొకటి నేను మంచి ప్రోడక్ట్ మీకు చూపించబోతున్నాను. ఇక్కడ ఈ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అనేది అష్యూర్. ఇది ఇన్స్టా గ్లో ఫేషియల్ కిట్. ఇది మనకి ఫేషియల్ కిట్. ఇది జనరల్గా మనం అన్ని ఫేషియల్ కిట్స్ వాడుతుంటాం, కానీ దీంతో మనకి ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. జెంట్స్ అండ్ లేడీస్ అందరు యూజ్ చేయొచ్చు. దీంట్లో కూడా సేమ్ 4 టైప్స్ ఆఫ్ స్టెప్స్ ఉంటాయి. క్లీన్జింగ్ అని, ఏమంటారు ఇంకొకటి మసాజ్ అని, ఫేస్ మాస్క్ అని అండ్ స్క్రబ్. సేమ్ స్టెప్స్ మనకి. కాకపోతే ఇది మనకి మంచి రిజల్ట్, సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉండవు, కలర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మంత్లీ వన్స్ మనం యూజ్ చేస్తే జనరల్గా బయటకు వెళ్తే ఓ మేడం మీరు ఏమో పెట్టుకున్నారు, ఏదో మీరు ఇంటేక్ చేస్తున్నారని అంటారు జనరల్గా. ఇది వాడితే మనకి ఇది కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు, మనకి జస్ట్ 145 రూపీస్. మీరందరూ వాడండి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి అష్యూర్. ఇది కాల్షియం టాబ్లెట్స్, కాల్షియం సప్లిమెంట్స్. ఇది లేడీస్ అండ్ జెంట్స్. ఎందుకంటే మనము అన్ని మనం తినే ఫుడ్లో కాల్షియం ఉంటుందా అంటే ఉండదు. ఇప్పుడు సపోజ్ ఒక క్యాప్సిల్ మనకి 2 litres of milk is equal to 1 supplement. కానీ మనం అన్నీ తాగుతామా? తాగం. ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ తాగడానికి మనం ఏదో సమ్ బూస్ట్ ఏదన్నా వేసుకున్నా కూడా మనం తాగలేకపోతాం. కాబట్టి రోజు మీరు అందరూ లేడీస్ మస్ట్, ఎందుకంటే మెనోపాజ్ దగ్గర దగ్గరకు వస్తున్న వాళ్ళు కంపల్సరీ, ఎందుకంటే knee pains, joint pains, cervical అవి ఇవి వస్తుంటాయి కాబట్టి కంపల్సరీ యూజ్ చేయాలి. కాల్షియం ప్రాబ్లం, కాల్షియం ఎఫెక్ట్ చాలా ఉంటుంది లేడీస్కి, మనకు తెలియదు. ఆ తర్వాత మనకి స్టార్ట్ అయిన తర్వాత మనం ఇక మళ్ళీ అప్రోచ్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి అందరూ వాడండి కాల్షియం టాబ్లెట్స్. ఇందులో మనకి వన్ మంత్ కోర్స్ ఉంటుంది, 3 మంత్స్ కోర్స్ ఉంటుంది. ఓకే,
అది కూడా పెట్టు.
ఇప్పుడు ఒక 15 మినిట్స్ అయింది. మనం ఇది మెల్లిగా రిమూవ్ చేయాలి, మెల్లిగా రిమూవ్ చేయాలి. ఇది మొత్తం డ్రై అయిపోయింది మనకి.
ఓకే. దీంట్లో ఈ ప్యాకెట్లోనే మనకి సిరం ఉంటుంది, విటమిన్ ఈ సిరం ఉంటుంది. అది జస్ట్ మనం ఫేస్కి ఇట్లా అక్కడక్కడ అప్లై చేయాలి. అప్లై చేసి ఆ తర్వాత మనం అప్వర్డ్ డైరెక్షన్లో మనం మసాజ్ చేయాలి.
దీని మీద పడుతుందా
బండి పడుతుంది.
ఓకే.
నీళ్ళు ఎట్లా పోవాలి
కళాయి
అట్లా పోవాలి నీళ్ళు ఆ సందులోకి?
ఇప్పుడు మనం అప్వర్డ్ డైరెక్షన్లో మనం ఫేస్కి అప్లై చేయాలి, ఎందుకంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉంటుంది.
మాల్ లేదని వెయ్యలే. మొత్తం చేసేయకుండా ఎట్లా నడుస్తుందని వెయ్యలేదు.
ఈ సుత్తన్నా మంచిగా ఉండు.
Clockwise, anti clockwise, lips close,
ఆమె కలిపిందేమే పుణ్యాత్మురాలు అంటే ఉత్తది తెస్తుంది. ఇప్పుడు ఇది అంటే నడుస్తుంది ఎట్లా అట్లా అని ఇలా కొంచెం వదిలేసి
eyes close, just ఐస్కి ఇట్లా
రేపు మధ్యాహ్నం వరకు
రేపు మధ్యాహ్నం ఇగో దీని లెవెల్ అయిపోయింది.
సిమెంట్ అయిపోయిందా? ఉందా? 2 కిలోలు తెచ్చింది.
మనకు చేస్తుంటే మంచిగా ఏమంటారు, రిలాక్సింగ్ ఉంటుంది, మనకి నిద్ర వస్తుంటుంది జనరల్గా.
ఉన్నాయా?
బండి రాదా దాని మీద?
వస్తుంది వస్తుంది వస్తుంది. ఇవాళ ఒక్క దినం పెట్టకుంటే రేపటి నుంచి వస్తుంది బండి.
ఇక ముక్కు మీద ఏమైనా నల్ల నల్ల మచ్చలు అలాంటివన్నీ మొత్తం ఇదైపోతుంది.
అట్లా కళాయి చేస్తా అని చెప్పింది. కళాయి చేసి సాపు కాదు.
అవును, చేసి అట్లా చేస్తే బాగుంటుంది.
ఏది
చక్కగా ఒకటి
ఇది దానంతట అదే డ్రై అయిపోతుంటుంది. అది అయిపోయిన తర్వాత మనం జస్ట్ వాటర్తోని మనం వాష్ చేసుకోవచ్చు, అంతే.
లక్ష్మణ్ ఎట్లా చేసిందో అట్లా లెవెల్గా చేస్తే ఇట్లా డౌన్ అవుతుంది.
సోప్ అదే ఏం అవసరం లేదు.
అట్లా డౌన్ ఇట్లా హైట్ అవుతుంది.
ఇంకా మాల్ లేదు.
ఆడ కాదు నేను అనేది, గీడ వెనకాల. ఇప్పుడు దాని లెవెల్గా చేస్తావా నువ్వు? మాలేస్తే దీని లెవెల్గా దాన్ని అట్లా చేస్తావా?
ఇక ఇంత హైట్ అన్న వస్తుంది. ఇంత ఇగో ఇంత. కానీ లేదు.
మనం ప్రాపర్గా స్కిన్ కేర్ తీసుకుంటే డైలీ మంచి రిజల్ట్ ఉంటుంది. మళ్ళీ వాటర్ కూడా ఇంటేక్ బాగా తీసుకోవాలి, వైటమిన్స్ అవి కొంచెం మంచిగా ఫుడ్లో అన్ని వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అవన్నీ తీసుకుంటే మంచిగా ఏమంటారు బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది, స్కిన్ కూడా గ్లో అవుతుంది.
రాత్రికి రాత్రి టైం కవర్లా తెల్ల సిమెంట్.
జనరల్గా మనది కూడా ఉంటుంది మొత్తం. ఇప్పుడు మనం ఏం తీసుకున్నా కూడా మన చేతుల్లోనే ఉంటుంది, ఫ్రూట్స్ అవి ఇవి. ఓకే, ఇది డ్రై అయిపోయింది. Okay, thank you so much friends, thank you.